హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మటన్ పాయా షేర్వా అయితే చేసేస్తున్నాను. ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాం రండి. మటన్ పాయా శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్లో అయితే వేసుకున్నాను. దాంతోపాటే ఒక ఎర్రగడ్డ సన్నగా తరిగేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసుకోవాలి. వేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది 2-3 విజిల్స్కి అయితే ఉడకదు. ఒక 5 విజిల్స్ పెడితే ఆ పాయ మొత్తము బాగా మెత్తగా ఉడికిపోతుంది. షేర్వా కూడా చాలా రుచిగా వస్తుంది. అప్పుడు మటన్ పాయా కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చాలా మందికి చాలా ఇష్టంగా తినే కర్రీస్లో ఈ కర్రీ కూడా ఒకటి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాము. ఏమేం కావాలో కొబ్బరి, ఒక ఎర్రగడ్డ, కొంచెం అల్లము, 6-7 ఎల్లుల్లిపాయలు, ధనియాలు, చెక్క, మొగ్గ, ఇవి మొత్తం కలిపి ఒకేసారి పేస్ట్ వేసుకుందాము బాగా మెత్తగా. కుక్కర్ మూత తీసేసాను. 5 విజిల్స్ వచ్చిన తర్వాత బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా నీళ్లు మొత్తం బాగా ఇంకిపోతాయి. అలా చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టేసి స్టవ్ మీద ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగి పెట్టిన ఎర్రగడ్డ, 2 పచ్చిమిర్చి మొత్తము అందులో అయితే వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే వేయించుకుందాము. మేము వారానికి ఒకసారి తప్పకుండా నాన్ వెజ్ అయితే చేసుకుంటాము. మధ్యలో ఎప్పుడైనా పిల్లలు కాలేజ్ లేనప్పుడు మాత్రం చేస్తాము, డైలీ అయితే చెయ్యము. తినడం కూడా లిమిట్గానే తింటాము, మరీ హెవీగా అయితే తినము. ఆదివారం మాత్రము ఏం తినాలనుకుంటే అది చేసుకొని మాత్రం ఓపికగా తినేస్తామండి అందరం కలిసి. ఇప్పుడు ఎర్రగడ్డ లైట్గా వేగిన తర్వాత ఈ మసాలా మొత్తం అందులో వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. మసాలా మొత్తం బాగా వేయించుకోవాలి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేయించుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. కారము మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారు కారము, అందుకని చెప్పేసి 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేస్తున్నాను. ఈ షేర్వా చాలా బాగుండిద్దండి. పాయా షేర్వా అయితే దోశల్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుండిద్ది. రోటీలో అయితే ఇంకా అద్భుతంగా ఉండిద్ది. మసాలా మొత్తం బాగా దోరగా అయితే వేగింది. ఇప్పుడు ఉడకబెట్టిన ఆ మటన్ పాయ అయితే అందులో అయితే వేసుకుందాము. అందులో నీళ్లున్నా సరే చివర్లో ఆ నీళ్లు కూడా అందులో అయితే వేసుకుంటే చాలా బాగుండిద్ది రుచిగా. మొత్తం అయితే వేసేస్తున్నానండి. వేసుకొని బాగా మసాలా మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. మటన్ పాయా షేర్వా నా స్టైల్లో అయితే నేను చేశానండి. నాకు ఇలాగే వచ్చు కాబట్టి ఇలాగే చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ నెక్స్ట్ టైము అలా చేయడానికి ట్రై చేస్తాను నేను.
ఈ కర్రీలో మసాలా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. మనము ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకున్నదైతే బాగుండదు. మటన్ పాయాలో మాత్రం ఖచ్చితంగా అప్పటికప్పుడు మాత్రమే వేయండి మసాలా మొత్తము, చాలా బాగుండిద్ది. నీళ్లు కూడా కొంచెము ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అయితే వేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు బాగా ఉడకనిస్తే మసాలా మొత్తం ఉడికేసి చాలా బాగా ఉండిద్ది. కూర ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చివర్లో సరిపోకపోతే ఇంకొంచెం వేసుకుందాము. ముందుగా ఉడకబెట్టేటప్పుడు వేసున్నాను కాబట్టి కూర మొత్తం ఉడికిన తర్వాత అయితే చూసి చివర్లో వేస్తానండి నేను. ఒకేసారి వేయడం వల్ల ఉప్పగా అయిపోయింది, అందుకని చెప్పేసి కొంచెం వేసుకొని తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఈ షేర్వా మొత్తము చిక్కబడాలి, మరీ పలచగా కాకుండా మీడియంగా చిక్కబడితే చాలా బాగుంది. మటన్ పాయా షేర్వా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.